హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జూన్ ఇరవై ఏడున world wide Prabhas most awaited movie కల్కి రిలీజ్ అవుతున్న వేళ ఈ movie makers mega pre release ఈవెంట్ను ఏర్పాటు చేస్తున్నారట. A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, Tollywood megastar Chiru ఈ ఈవెంట్కు చీఫ్ గెస్టులుగా వస్తారట. ఇక ఈవెంట్ కూడా ఏపీ రాజధాని అమరావతిలోనే జరగనుందట. అయితే ఇదేమి అఫీషియల్ న్యూస్ కానప్పటికీ ఇండస్ట్రీలో మాత్రం చాలా స్ట్రాంగ్గా వినిపిస్తోంది. కల్కి సినిమాను నెక్స్ట్ లెవెల్లో పిక్చరైజ్ చేయడమే కాదు, తన సినిమాలో చాలా సర్ప్రైజెస్ను దాచిపెట్టారట ఈ మూవీ డైరెక్టర్ నాగశ్విన్. జూన్ ఇరవై ఏడున థియేటర్లోకి వచ్చిన ప్రేక్షకుడిని ఆ సర్ప్రైజెస్తోనే థ్రిల్ చేసే ప్లాన్ కూడా చేశారట. అయితే తన కల్కి సినిమాతో ఆన్ స్క్రీన్ పై నాగశ్విన్ ఇచ్చే ఈ సర్ప్రైజెస్లో మెగాస్టార్ చిరు కూడా ఒకరట. అందరూ షాక్ అయ్యేలా, మెగా అభిమానులు కాలరెగరేసేలా కల్కి మూవీలో mega power star Chiru cameo ఇవ్వనున్నారట. చిరుతో పాటు బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ కూడా ఈ మూవీలో కనిపించనున్నారట. అయితే ఇందులో నిజమెంతో తెలియాలంటే జూన్ ఇరవై ఏడు వరకు ఆగాల్సిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు ట్విట్టర్లో ట్రెండ్ అవుతోంది. ట్రెండ్ అవడమే కాదు, మెగా పవర్ ఫ్యాన్స్తో పాటే చూసిన వారికి గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఇక ఈ వీడియోలో వైట్ కలర్ టయోటా ల్యాండ్ క్రూజర్లో పవన్ కళ్యాణ్ దిగగానే జనసేనానికి పోలీసులు సల్యూట్ చేసినట్టుగా ఆ వీడియోలో కనిపించడం ఇప్పుడు జన సైనికులకు, పవన్ ఫ్యాన్స్కు కిక్కిస్తోంది. ట్విట్టర్లో ఎక్కడ చూసినా ఈ వీడియోనే కనిపిస్తోంది. పాపం కృతి శెట్టి పరిస్థితి మనమే సినిమాతో మరీ దారుణంగా మారింది. ఉప్పెన సినిమాతో దిమ్మ తిరిగే సక్సెస్ కొట్టిన ఈ హీరోయిన్ వరుస పెట్టి సినిమాలు చేసింది. అలా చేసిన సినిమాల్లో ఏ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కాకపోవడంతో టాలీవుడ్లో సైలెంట్ అయిపోయింది. ఆఫర్స్ లేక సిల్వర్ స్క్రీన్కు దూరంగానే ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే వచ్చిన మనమే సినిమాతో అయినా తన ఫేట్ మారుతుంది అనుకుంటే ఆ సినిమా కూడా డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. దీంతో టాలీవుడ్లో ఈ బ్యూటీ సిచ్యువేషన్ దారుణంగా ఉందని, తెలుగులో ఆల్మోస్ట్ కెరీర్ ఖతమైనట్టే అనే కామెంట్ నెట్టింట వస్తోంది. రేణుకాస్వామి హత్య కన్నడ సినీ పరిశ్రమను కుదిపేస్తోంది. ఇన్నాళ్ళు సూపర్ స్టార్గా ప్రేక్షకుల ప్రేమను అందుకున్న హీరో దర్శన్ ప్రియురాలి కోసం రాక్షసుడిలా మారాడని అందరూ విమర్శిస్తున్నారు. బయటికి వచ్చిన పోస్ట్ మార్టం కూడా ఇప్పుడు సంచలనంగా మారింది. రేణుకాస్వామి తల, పొట్ట, ఛాతీ ఇతర భాగాలపై అనేక బలమైన గాయాలున్నాయని రిపోర్ట్లో వెల్లడైంది. అలాగే అతడి తలను బలంగా వాహనానికి కొట్టారని, దాంతో షాక్కు గురి కావడం, తీవ్ర రక్తస్రావం కారణంగానే అతడు మృతి చెందినట్లు నివేదికలో తేలింది. అలాగే అతడి కాళ్ళు, చేతులు, వీపు, ఛాతిలో రక్తస్రావం ఉన్నట్టు తేలింది. ఇక రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్ పేరు బయటికి రాకుండా పెద్ద డీలే కుదిరిందట. నేరాన్ని తమపై వేసుకొని హీరోని కేసు నుంచి కాపాడితే ముప్పై లక్షలు ఇస్తానన్నది దర్శన్ చేసుకున్న ఒప్పందమట. ఆ విధంగా చేతులు మారిన ముప్పై లక్షల నగదును కూడా రీసెంట్గా సీజ్ చేశారు పోలీసులు. దర్శన్కు బాగా సన్నిహితుడైన ఒకరి ఇంటి మీద దాడి చేసి ఈ ముప్పై లక్షలు స్వాధీనం చేసుకున్నారట. అటు మృతుడు రేణుకాస్వామికి సంబంధించి కూడా ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. అవకాశం దొరికినా తప్పించుకోకుండా అనవసరంగా హీరో చేతికి చిక్కి మృత్యువాత పడ్డారట రేణుకాస్వామి.
జనసేనాని ఏపీ డిప్యూటీ సీఎంగా దాదాపు ఆరు శాఖలకు మంత్రిగా మారిపోయారు. తొందరలో సెక్రటేరియట్ నుంచి తన పాలనను మొదలుపెట్టనున్నారు. ఇక ఈ క్రమంలోనే పవన్ ఫ్యాన్స్ కోసం ఓ దిమ్మ తిరిగే న్యూస్ బయటికి వచ్చింది. తొందరలో పవన్ హరిహర వీరమల్లు సెట్స్లో అడుగు పెట్టనున్నారనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ప్రియారిటీ ప్రకారం మొదట హరిహర వీరమల్లు సినిమా ఫినిష్ చేశాక నెక్స్ట్ ఓజీని కూడా ఫినిష్ చేయనున్నారట పవన్ కళ్యాణ్. ఇక Tollywood star director Buchibabu Sana Vijay Sethupathi కాళ్ళు మొక్కిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఓ ఈవెంట్లో పాల్గొనేందుకు సేతుపతి హైదరాబాద్ రాగా అదే ఈవెంట్కు వెళ్లిన బుచ్చిబాబు సేతుపతిని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్లి కాళ్ళు మొక్కడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇక రీసెంట్గా మహారాజా సినిమాతో మంచి హిట్ అందుకున్న విజయ్ సేతుపతి ఈ మూవీ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో బుచ్చిబాబు వల్లే తాను ఉప్పెన సినిమాలో విలన్గా చేశానంటూ చెప్పారు. ఆ మాటలతో కొన్ని రోజులు నెట్టింట ట్రెండ్ అయ్యారు.